కలెక్టర్ లోడు రిటర్న్, ఎక్కడి కుప్పలు అక్కడే. ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి కనీస సౌకర్యాలు కల్పించలేదు. టెంట్లు, తాగునీటి వసతి, కూలీల కోసం షెడ్డు ఏర్పాటు చేయలేదు. ఓవైపు ఎండలు దంచి కొడుతుండగా బుధవారం పలు చోట్ల అకాల వర్ష ధాన్యం ఈ కుప్పలను కకలావికలం చేసింది. గిదా గింత ఘోరమైన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడడానికి కారణం ఏందయ్యా అంటే తీసుకొచ్చుకొని దరిద్రాన్ని నెత్తిలో పెట్టుకున్నామయ్యా. రాష్ట్ర ప్రజలారా ఒక్కసారి గమనించండి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రైతులకు ఉన్నంత తిప్పలు ఇక ఎవ్వరికీ లేదా. వాళ్ళు పంట పండించేటప్పుడు వాళ్ళకు తిప్పలే, పంట తీసుకొచ్చి మార్కెట్లో పోసినాక కూడా తిప్పలే. కూలీలకు షెడ్యూల్ లేవు, కూలీలకు షెడ్యూల్ లేవు, తాగడానికి నీళ్లు పెట్టలేదట, ఇంకా టెంటులు వేయించలేదట. ఓవైపు ఎండలు దంచి కొడుతున్నాయి, షెడ్ ఏర్పాటు లేదు చోట్ల కొన్ని చోట్ల. ఇక బుధవారం పలు చోట్ల అకాల వర్షం ధాన్యం కుప్పలను అకలావికలం చేసింది. ఈ అకాల వర్షం వచ్చి కుప్ ఆ ధాన్యం కుప్పల్ని మొత్తం ఆగమాగం చేసినాక ఇంకేముంటుంది బతుకు, నాశనం పదహారు వల్ల అయిపోయినట్టే. ఇక బచ్చన్నపేట మండలం బండానాగారంలో ధాన్యం ఇలా ఇక మట్టి పాలైంది. తలదాచుకోవడానికే దిక్కులేని రైతు కండ్ల ముందు ధాన్యం తడిసి ముద్ద అవుతుండటంతో ముద్ద అవుతుండటంతో బోరుమంటున్నాడు. ఇక బోరుమనడా, కళ్ళ ముంగట పంట పండించి చూస్తుండగా వర్షంలో ఎండిపోయిన చూస్తుండగా వర్షంలో తడిచిపోయి ముద్ద కట్టిన తర్వాత బోరుమని ఏడవకపోతే ఏం చేస్తారు చెప్పు రైతులు? ఏడవాలనా సావాలనా తెలియనటువంటి పరిస్థితి ఉన్నది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో. ఇక అధికారులు చెప్పిన వడ్ల లారీని తిప్పి పంపిన వ్యాపారులు, క్వింటా వడ్లు మిల్లుకు చేరలే, ధాన్యపు రాసులు ఎక్కడికక్కడే ఉండిపోయినాయి. ఇక కాంటాపైన సర్కారు కాలయాపన చేస్తున్నారు. కొనుగోలుకు తాలు పేచి కొనుగోలు కేంద్రాల్లో నానా అవస్థలు పడుతున్న రైతులు. యాసంగి వడ్లను అమ్ముకోవడానికి రైతులు అరిగోస పడుతున్నారు. ప్రతికూల వాతావరణంలో పంట తక్కువ ఇక పండినటువంటి సకాలంలో కొనేందుకు ప్రభుత్వం ముందుకు రావడం లేదు. ఇక ముక్కు ఆ మొక్కుబడిగా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసినా రెండు వారాలైనా వడ్ల కాంటాలు జరగడం లేదు. రోజుల తరబడి పడిగాపులు కాసి అష్ట కష్టాలు పడి కొనుగోలు కేంద్రాల్లో మంచి కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలు కేంద్రంలో నుంచి ధాన్యం లోడు ఎత్తినా మిల్లుకు చేరేది నమ్మకం లేదు. ఇక సాక్షాత్తు కలెక్టర్ చెప్పిన మిల్లర్లు లో మిల్లర్లు ఇక లోడు దించుకునేటువంటి పరిస్థితి లేదు. హనుమకొండ జిల్లాలో ఇప్పటి వరకు క్వింటాలు వడ్లు కూడా మిల్లులకు చేరలేదంటే ఇక అతిశయోక్తి కాదు. ఇక మరిగా కలెక్టరు చెప్పినాక కూడా ఈనకపోతే ఇంకా ఇంకేం పాడైందిరా ఈ ప్రభుత్వం? ఈ రాష్ట్రంలో ఇంకేం నడుస్తుంది, ఏం పరిపాలన నడుస్తుంది, ఏం చర్యలు తీసుకుంటారు, ఏ రకంగా ఉన్నది వ్యవహారం? కలెక్టర్ చెప్పినా వినలేదట, ఇంకేం పాడైంది దుమ్ము.
ఇక కొనుగోలు కాంటాలపైన అధికారులకు స్పష్టత లేకపోవడంతో వడ్ల రాసులు ఎక్కడికక్కడే ఉంటున్నాయి. హనుమకొండ జిల్లాలో పద్దెనిమిది బాయిల్డ్ మిల్లులు, ఇక నలభై రా రైస్ మిల్లులు ఉన్నాయి. పద్నాలుగు మిల్లులకు వడ్లు మిల్లింగ్ చేసేందుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. కొనుగోలు కేంద్రానికి వస్తున్న వడ్లను అధికారులు కాంటా పెట్టి మిల్లుకు తరలిస్తారు. ఇక రైస్ మిల్లర్లు ఈసారి తాళ ఈసారి తాలుసాకు చెప్పి వడ్లు తీసుకునేందుకు నిరాకరిస్తున్నారు. హనుమకొండ జిల్లా కలెక్టర్ ఇక సిక్తా పట్టణ ఆ పట్నాయక్ వారం క్రితం కమలాపూర్ మండల కేంద్రంలోని కొనుగోలు కేంద్రాన్ని సందర్శించారు. రైతులకు అన్యాయం చేయొద్దని ఇక తాలు కారణంగా చూపి కాంటాలో కోత ఇక పెట్టవద్దని కూడా మిల్లర్లను అధికారులను ఆదేశించారు. కలెక్టర్ సందర్శన తర్వాత స్థానిక అధికారులు ఇప్పటికప్పుడు అప్పటికి అప్పటికప్పుడు లారీలో వడ్లను నింపి మిల్లులకు తరలించారు. నాణ్యత లేదని కారణం చెప్పి ఇక మరునాడే వడ్లను తిరిగి కొనుగోలు కేంద్రానికి కూడా పంపారు. సాక్షాత్తు కలెక్టర్ ఆదేశాలను కూడా మిల్లర్లు పట్టించుకోలేదు. కొనుగోలు కేంద్రంలో కేంద్రంలోనే రైతులు వడ్లను ఇక శుద్ధి చేసి ఇక ప్యాడీ క్లీనింగ్ చేస్తూనే ఇస్తూనే తీసుకుంటామని కూడా ఆ ప్యాడీ క్లీనింగ్ చేస్తేనే తీసుకుంటామని చెప్తున్నారట. అమ్మ ఇంత దారుణమైందిరా భయ్ రాష్ట్రంలో. అబ్బబ్బబ్బబ్బ ఇంత ఘోరమైన పరిస్థితి ఎన్నడూ రాలేదు. గతంలో అరవై ఏళ్ళ కింద ఎప్పుడైతే ఈ రకంగా నీ కొనుగోలు కేంద్రాలు చక్కగా లేక ఆగమాగమైపోయారు జనాలు అనేది గతంలో ఉండే, మళ్ళీ ఇప్పుడు కళ్ళ ముంగటికి వచ్చింది. ఇక చూడు ఇదే వ్యవహారం. ఎన్నడో గతంలో జరిగింది ఈ కథ అంతా. అరవై సంవత్సరాల కింద కాంగ్రెస్ పరిపాలించినప్పుడు జరిగిన చరిత్ర మళ్ళా మొదలైపోయింది. ఇక ఇక మెలిక పెట్టారు కమలాపూర్లో. ఇక ప్యాడీ క్లీనింగ్ చేసి పంపిన ధాన్యాన్ని కూడా మిల్లర్ తిరస్కరించి పంపించడం పైన పంపించడంపై రైతులు నిరసన వ్యక్తం చేశారు. కొనుగోలు కేంద్రంలో పోసినటువంటి వడ్లను శుద్ధి చేయాలంటే ఎలా అని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. వడ్లు ఎక్కువ ఉన్న రైతులు ఇక ఎన్ని రోజులు కొనుగోలు కేంద్రాల్లో ఉండి శుద్ధి చేయాలని వారు ప్రశ్నించారు. ఇక మిల్లర్ల సాకుల సాకులు రైతుల ఇబ్బందులతో కాంటాలు నిలిచిపోయాయి. అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టకపోవడంతో ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు నామమాత్రంగానే ఉంటున్నాయి. ఇక ఇట్లా నడుస్తుంది. ఇక కొనుగోలు కేంద్రాల్లో ఇబ్బంది ఉండడంతో రైతులు నేరుగా వ్యాపారులకు, మిల్లర్లకు తక్కువ ధరకు అమ్ముకుంటున్నారు. కొనుగోలు కేంద్రం నుంచి తిరిగి తీసుకెళ్తే ఇక రవాణా ఛార్జీల భారం పడుతున్నది. కొనుగోలు కేంద్రంలో కనీస మద్దతు ధర ఏ గ్రేడ్ ఏ గ్రేడ్ రకం వడ్ల ధర కింటాకు రెండు వేల రెండు వందల మూడు, సాధారణ రకం వడ్ల వడ్లు కింటాకు రెండు వేల నూట ఎనభై మూడుగా ఉన్నది. కొనుగోలు కేంద్రాల్లో ప్రభుత్వం కింటాలు ఇక మొదలుపెట్టి ఆ కిం ఆ కాంటలు కొనుగోలు కేంద్రాల్లో ఆ ప్రభుత్వం కాంటాలు మొదలుపెట్టి కాంటాలు మొదలు మొదలు పెట్టకపోవడంతో రైతులు రెండు వందలకు తక్కువ వ్యాపారులకు అమ్ముకోవాల్సి వస్తున్నది. ఇక బోనస్ తప్పించుకునేందుకు వడ్లకు క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం నేటికి ఆ విషయం ఆ విషయంలో స్పష్టత ఇవ్వలేదు. ఇంకేమిస్తుంది మన్ను? బోనస్ లేదు, బొందా లేదు. మొత్తం టోటల్ టోటల్గా తెలంగాణ రాష్ట్రంలో రైతులను టోటల్గా ముంచడమే. ఇక బోనస్ ఎక్కడిది ఇంకా? ఇక ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో వడ్లను అమ్మిన రైతులకు మాత్రమే బోనస్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఏదేది ఇదేదో కొత్త సిస్టమ్ తీసుకొచ్చారు. ఏ ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో వడ్లను అమ్మిన రైతులకు మాత్రమే బోనస్ ఇచ్చే అవకాశం ఉంటుందట. ఇక ప్రైవేటు వ్యాపారులకు విక్రయించిన రైతులకు పంటకు బోనస్ రాదు. ఇలా అయితే వ్యాపారులకు ధాన్యం అమ్ముకున్న రైతులు క్వింటాలకు ఏడు వందలు నష్టపోతున్నారు. ఇలా అయితే ధాన్యం అమ్ముకున్న రైతులు ప్రభుత్వానికి అమ్ముకుంటేనేమో తక్కువ రేటు, బయట అమ్ముకుంటే ఎక్కువ రేటు. ఇక అమ్ముకు తక్కువగా అమ్ముకున్నది గదే బోనస్ ప్రకటిస్తారు అన్నట్టు. బయట అమ్ముకుంటే ఎక్కువ వస్తాయి కదా, దాన్ని ప్రభుత్వానికి అమ్మితే తక్కువ, దాన్నే బోనస్గా ఇచ్చేస్తారు. ఇగో ఇట్లా ఉంది వ్యవహారం. ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో విక్రయించాలనుకుంటే కొనుగోలు కేంద్రాల ఏర్పాటు పైన అధికారులు స్పష్టత ఇవ్వలేదు ఇవ్వడం లేదు. కొనుగోలు కేంద్రాల నుంచి వడ్లను మిల్లులకు తరలించే ప్రక్రియను ఐదు సెక్టార్లుగా విభజించారు. ఒక్కో కొనుగోలు కేంద్రానికి నాలుగు వాహనాలను కేటాయించారు. రవాణా కాంట్రాక్టర్లు ఇప్పటి వరకు వాహనాలను సమకూర్చలేదు. ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా చేస్తున్నదని, అందుకే కొనుగోలు కేంద్రాల్లో కాంటాలు జరగ జరగడం లేదని కూడా కాంటాలు జరగడం లేదని కూడా రైతులు అభిప్రాయపడ్డారు. ఎక్కడి కుప్పలు అక్కడనే. ఇగో చూడుర్రి, ఇగో ఎక్కడి కుప్పలకి అక్కడనే ఉన్నాయి. ఇగో చూడుర్రి, ధాన్యం తూకంలో తీవ్ర జాప్యం, కేంద్రాల వద్ద రైతుల పడిగాపులు. ఒకటి రెండు మూడు నాలుగు కుప్పలన్నీ ఎక్కడ ఎక్కడనే ఉన్నాయి. కొన కొనడం లేదు, ఏం లేదు. ఈ పరదలు కప్పుకున్నారు. వానలు వర్షాలు పడితే ఆయనత ఈంత తడిసిపోయి ముద్ద అవుతాయి. కష్టపడి పంట తీస్తే ఈ రకంగా నాశన పదార్థం వల్ల అవుతుంది. ఇక మెదక్ జిల్లా వ్యాప్తంగా ఎక్కడి వడ్లు అక్కడే ఉన్నాయి. జిల్లాలో ధాన్యం కొనుగోళ్లు నెమ్మదిగా సాగుతున్నాయి. జిల్లాలో యాసంగిలో నూట నాలుగు వందల పది కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ సీజన్లో నాలుగు వందల ఇరవై లక్షల టన్నుల ధాన్యం దిగుబడి వస్తుందని వ్యవసాయ శాఖ అంచనా వేసింది. ఇప్పటి వరకు కేవలం ఆరు వందల రైతుల నుంచి మూడు వేల యాభై తొమ్మిది పాయింట్ ఇరవై నాలుగు మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మాత్రమే సేకరించారు. సేకరించిన ధాన్యం విలువ ఆరు ఆరు పాయింట్ డెబ్బై నాలుగు కోట్లు మాత్రమే. ఇందులో కేవలం ఇరవై నాలుగు లక్షలు మాత్రమే ఇక రైతులకు డబ్బులు చెల్లించారు. ఏ ఒక్క కొనుగోలు కేంద్రంలో ఇక టెంట్లు, తాగునీటి వసతి, కూలీల కోసం షెడ్డు ఏర్పాటు చేయలేదు. ఇక ఒకటి పాయింట్ ఐదు కోట్లు గన్ని బస్తాలు అవసరం ఉండగా నలభై ఏడు పాయింట్ నలభై ఆరు లక్షల బస్తాలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఒకటి పాయింట్ ఐదు కోట్ల బస్తాలు అవసరం ఉన్నాయట. అవసరం ఉండగా నలభై ఏడు పాయింట్ నలభై ఆరు లక్షల బస్తాలు మాత్రమే అందుబాటులో ఉన్నాయట. ఇంత ఘోరమైన పరిస్థితి నాయన. ఇగో హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి కొనుగోలు కేంద్రంలో ఆరబోసిన ధాన్యం.
ఇక క్లీనింగ్కు రైతులు ఇష్టపడటం లేదు. గతంలో లాగా కాకుండా కొనుగోలు కేంద్రాల నుంచి తరలించే వడ్లను ఖచ్చితంగా క్లీనింగ్ చేసి పంపించాలని మిల్లర్లు నిబంధన విధించారు. ఇక వడ్లను క్లీనింగ్ చేయించి మిల్లుకు పంపించాలని అధికారులు మాకు ఆదేశాలు ఇచ్చారు. రైతులు ఇక ప్యాడీ క్లీనింగ్కు నిరాకరిస్తున్నారు. ఎండలు తీవ్రంగా ఉన్న ఈ సమయంలో ప్యాడీ క్లీనింగ్ ఎలా చేస్తామని కూడా రైతులు అంటున్నారు. క్లీనింగ్ చేయాలట, క్లీనింగ్ చేస్తేనే తీసుకుంటారట. ఇక పది రోజులు అవుతుంది గీ అమ్మ వడ్లు పది రోజులు అయిందట కొనక. రెండు వారాల కింద వరి కో రెండు వారాల కింద వరి కోపించిన నాలుగు రోజుల కళ్ళల్లోనే ఇక వడ్లు ఎండినాయి. ఇక కొన్ని వడ్లను షాపింగ్గా షాంపిల్గా తెచ్చి తమ శాతాన్ని చూపించాను. షాంపిల్గా తెచ్చి తేమ శాతాన్ని తేమ శాతాన్ని చూపించిందట షాంపిల్గా తీసుకొచ్చి కొన్ని వడ్లు. ఇక సరిపోతుందని చెప్పడంతో పది రోజుల కింద వడ్లను తెచ్చి కొనుగోలు కేంద్రాల్లో పోసిన అక్కడ పందులు కోతులు ఉన్నాయి. ఇక ఎండలో కావలి ఉండడు ఉండు ఇక కష్టమైతుంది. ఇక్కడ నుంచి ఒక్క బస్తా కూడా మిల్లుకు పోలేదు. ఇక ఆదేశాల మేరకు పనిచేస్తున్నాం. ఇక ఏఈఓ ఎల్కతుర్తి ఏఈఓ చెప్తుంది ఆదేశాల మేరకు పనిచేస్తున్నాం, కానీ మాకు ఏం ఆదేశాలు ఉంటే ఇక ఆదేశాల మేరకు పనిచేస్తాం. మరి మేడం చెప్పేది వాస్తవమే. కొనుగోలు కేంద్రానికి తెచ్చిన వడ్లను క్లీనింగ్ చేసిన తర్వాతే రైస్ మిల్లుకు తరలించాలని ప్రత్యేకమైన ఆదేశాలు ఇచ్చాయి వచ్చాయి. వడ్లను క్లీనింగ్ చేసిన తర్వాతనే రైస్ మిల్లుకు పంపించాలని ప్రత్యేకమైనటువంటి ఆదేశాలు వచ్చినాయట. ఆ మేరకే పనిచేస్తున్నాం అంటున్నాం. ఈ మేరకు ఫేర్ ఇక ఈ మేరకు ఫేర్ యావరేజ్ క్వాలిటీ నిబంధనలకు అనుగుణంగా ఉంటేనే ఇక మిల్లుకు పంపించాలని ఉన్నతాధికారులు మమ్మల్ని ఆదేశించారు. ఆ తరహాలోనే వడ్లను మిల్లులకు తరలిస్తున్నాం. కొనుగోలు కేంద్రాలలో వ్యవహారం ఇగో ఈ రకంగా ఉన్నది.